ఎంత చల్లగా ఉంది ఈడ. రారా అంటే రాలేవాడు.
शाबाश बेटा।
నువ్వు నీళ్ళకి పోతే చల్లగుంటుందిరా నీకు. నేను ఈడ తోడి చూపిస్తా ఎంత చల్లగా. బీచ్ ఇసుకలో పనుకుంటే ఎట్టుంటుందో చల్లగా చూపిస్తా. ఎంత చల్లగా ఉంది ఈడ. రారా అంటే రాలేవాడు.
शाबाश बेटा।
నువ్వు నీళ్ళకి పోతే చల్లగుంటుందిరా నీకు. నేను ఈడ తోడి చూపిస్తా ఎంత చల్లగా. బీచ్ ఇసుకలో పనుకుంటే ఎట్టుంటుందో చల్లగా చూపిస్తా. ఎంత చల్లగా ఉంది ఈడ. రారా అంటే రాలేవాడు.
शाबाश बेटा।
నువ్వు నీళ్ళకి పోతే చల్లగుంటుందిరా నీకు. నేను ఈడ తోడి చూపిస్తా ఎంత చల్లగా. బీచ్ ఇసుకలో పనుకుంటే ఎట్టుంటుందో చల్లగా చూపిస్తా. ఎంత చల్లగా ఉంది ఈడ. రారా అంటే రాలేవాడు.
शाबाश बेटा।
నువ్వు నీళ్ళకి పోతే చల్లగుంటుందిరా నీకు. నేను ఈడ తోడి చూపిస్తా ఎంత చల్లగా. బీచ్ ఇసుకలో పనుకుంటే ఎట్టుంటుందో చల్లగా చూపిస్తా. ఎంత చల్లగా ఉంది ఈడ. రారా అంటే రాలేవాడు.
शाबाश बेटा।
నువ్వు నీళ్ళకి పోతే చల్లగుంటుందిరా నీకు. నేను ఈడ తోడి చూపిస్తా ఎంత చల్లగా. బీచ్ ఇసుకలో పనుకుంటే ఎట్టుంటుందో చల్లగా చూపిస్తా. ఎంత చల్లగా ఉంది ఈడ. రారా అంటే రాలేవాడు.
शाबाश बेटा।
నువ్వు నీళ్ళకి పోతే చల్లగుంటుందిరా నీకు. నేను ఈడ తోడి చూపిస్తా ఎంత చల్లగా. బీచ్ ఇసుకలో పనుకుంటే ఎట్టుంటుందో చల్లగా చూపిస్తా. ఎంత చల్లగా ఉంది ఈడ. రారా అంటే రాలేవాడు.
शाबाश बेटा।
నువ్వు నీళ్ళకి పోతే చల్లగుంటుందిరా నీకు. నేను ఈడ తోడి చూపిస్తా ఎంత చల్లగా. బీచ్ ఇసుకలో పనుకుంటే ఎట్టు.